ప్రతిదినం ప్రభు సన్నిధి. Jesus ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక పిల్లరా, యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి, మరియు కొత్త ఆజ్ఞ మీకు రాయుచున్నాను, చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడే ప్రకాశించుచున్నది గనుక అది ఆయన యందును మీ యందును సత్యమే, ఆయన యందును మీ యందును సత్యమే. పిల్లరా, ఓ అద్భుతమైన మాట తన భక్తుని ద్వారా ఈ పత్రికలో ప్రభు రాయించినట్లు మనం చూస్తాం. ఏమని అంటే, చీకటి గతించుచున్నది, నిత్యము ఉండే వెలుగు ప్రకాశించుచున్నది. ఆ వెలుగులు ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఉన్నది. ఆయన చూసి ఆయనను చూసి ఆయన అడుగు జాడల్లో వెంబడిస్తూ నడుస్తున్న మీకును మీకును ఆ వెలుగే ప్రకాశించుచున్నది అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, ఈ రెండు విషయాలను మనం ఆలోచిస్తూ ఉండంగానే యోహాను సువార్తలో మనకు ఒక మాట కనబడుతుంది. ఏమని అంటే, ప్రభువారే యోహాను భక్తుడి గురించి, బాప్తీసం ఇచ్చే యోహాను భక్తుని గురించి ఒక సాక్ష్యం ఇస్తాడు. ఏమనంటే, ఇదిగో ఈయన మండుచున్న దీపము వలె ఉన్నాడు అంటాడు. మండుచున్న జ్వాల వలె అని కూడా మనం అనుకోవచ్చు. పిల్లరా, ప్రకాశించుచున్న దీపము వలె అన్న మాట అక్కడ రాయబడి ఉంటుంది. మనం చూస్తే ఇప్పుడు ప్రభువారే సర్వం అంతర్యామి, సర్వభూమికి మహారాజు కదా. మరి ప్రభు ఏంటి యోహాను గురించి ఈయన ప్రకాశించుచున్న దీపము వలె ఉన్నాడని పలుకుతున్నాడు, మండుచు ఉన్న దీపము వలె ఉన్నాడని మాట్లాడుతున్నాడు ఏంటి? ఏమండి, అంత వెలుగు ఉండేది దేవునికి ఉండాలి. ఎందుకంటే ఆయన అగ్నిస్వరూపుడైన ఒక దగ్గర చదువుతాం, ఎవరు సమీపించలేని తేజస్సులో ఆయన సంచరిస్తున్నాడని మనం మరొక దగ్గర చదువుతాం. దూతల సహితం ఆ ప్రకాశమైన వెలుగును తట్టుకోలేక రెండు రెక్కలతో తన దేహాన్నంతటిని కప్పుకుంటూ, రెండు రెక్కలతో తన మొహాన్ని కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ యెహోవా పరిశుద్ధుడు అన్న మాటలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ఇక్కడ ఓ యోహాను భక్తుడి గురించి దేవుడు చెప్తున్న మాట, ప్రకాశించుచున్న జ్వాల లేదంటే ప్రకాశించుచున్న దీపము వలె యోహాను ఉన్నాడు అన్నాడు. ఇక్కడ చూస్తే ఇదిగో చీకటి గతించుచున్నది, నిత్య వెలుగు ప్రకాశించుచున్నది ఆయన యందును మీ యందును ఉండినమాట మనం చూస్తున్నాం. అయితే ఈ పూట వాగ్దానంగా ఈ మాటను దేనికి దేవుడు ప్రస్తాపించాడంటే, వాక్యపు వెలుగుతో ఉండే నీవు ఎక్కడున్నా ప్రకాశించుతావు. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, ఎక్కడున్నా ప్రకాశిస్తానే ఉంటాం. ఆ ప్రకాశమయము నీకే వెలుగీయటమే కాకుండా ఏమండి, నీ ద్వారా ఇరుగు పొరుగు వారికి వెలిగిస్తూ ఆ వెలుగులో వారి బలహీనతలు చూసి సరిచేసుకుంటూ వారును నీ యొద్ద నుండి ప్రభు వెలుగులోనికి వచ్చే అవకాశం ఉన్నది. ఈ మాట ప్రభు చక్కగా అంటాడు, ఇదిగో నేను లోకమునకు వెలుగై ఉన్నాను, నన్ను కనుగొనిన వాడు జీవము కనుగొనెను అంటాడు. పిల్లరా, మరి ఈ పూట ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీవు చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వచ్చున్నావని, వచ్చి నీలో వెలుగు రూపము, వెలుగు క్రియ, వెలుగు తత్వం ఉందని తన భక్తుని ద్వారా తేటగా వాక్యంలో రాయించాడు. నేనంటాను, నువ్వు ప్రకాశించకపోతే, నువ్వు వెలుగుతున్న జ్యోతి వలె ప్రజ్వరిల్లకపోతే ప్రభువుకి మనం ఏమండి ద్రోహం చేసిన వారిగా కనబడతాం. ఎందుకంటే తన పన్నెండు మంది శిష్యులను ఒక్కరిని కూడా ఆరిపోయిన దీపంగా దేవుడు చేయలేదు కదా. మరి నీకోసం కలవరిలో ప్రాణం పెట్టిన ప్రభువుకి మనం మాదిరి అని చెప్తాం కదా. అక్కడక్కడ సహోదరి సహోదరులు అడిగినప్పుడు చెప్తాం, ఇదిగో మా ప్రభు అయిన యేసయ్యకు మేము మాదిరిగా బ్రతుకుతున్నామని. ఆ మాదిరి ప్రజ్వరిల్లుతున్న జ్యోతి వలె లేదా ఆ దీపము వలె నీవు ఉండగలిగితే నీలో ఉండే బలహీనత తొలగిపోవటమే కాదండి, నీలో ఉండే ఆ బలహీనమైన ఇది పారిపోవటమే కాకుండా ఇతరులకు కూడా నువ్వు జ్యోతిగా వెలుగిచ్చే దీప స్తంభముగా ఉంటావు అన్నది దేవుని మాట. మరొకసారి చదువుతున్నా మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదో వాక్యం. మరియు కొత్త ఆజ్ఞ మీకు రాయుచున్నాను, చీకటి గతించుచున్నది గనుక అది చీకటి గతించుచున్నది ఇప్పుడే ప్రకాశ ఏమండి సత్యమైన వెలుగు సత్యమైన వెలుగు ఇప్పుడే ప్రకాశించుచున్నది గనుక అది ఆయన యందును మీ యందును సత్యమే. వెలుగులో ఉన్నవానని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటి వరకును చీకటిలోనే ఉన్నాడు అన్నమాట అన్నాడు. మనం గుర్తు చేసుకోవాలా, నీ నా బలహీనతలను తొలగించుటకు ప్రభు వాక్యంగా ఉన్నారు, ప్రభు ప్రజ్వరిల్లే దీపస్తంభంగా ఉన్నారు. ప్రభు ఏడు దీపాల మధ్యలో సంచరించే వ్యక్తిగా ఉన్నాడు. ఇంకో మాట ఏంటంటే ప్రభువే ఏమండి ఓ ఉన్నతమైన అదృశ్య దేవుడై మన మధ్యన మన లోపల ఉన్నాడు అన్నది ఓ అద్భుతమైన ఆశ్చర్యకరమైన మాట. అయితే ద్వేషం చూడండి, ఆడ రాయబడి కదా, అదే కదా ద్వేషం. యోహాను ప్రకాశించుచున్న జ్యోతి వలె ఉన్నాడు. మరి మనము కూడా, నీవు కూడా ప్రకాశించే జ్యోతి వలె ఉంటే నీకు మాత్రమే నీ వెలుగు, నీ సత్యం అనే క్రియ వెలుగు నీకు మాత్రమే కాదు పిల్లరా, నీ కాలనీలో, నీ ప్రాంతంలో, నీ పల్లెలో, నీ పట్టణంలో, నువ్వు చేసే ఉద్యోగంలో, నువ్వు చేసే జాబులో, చేసే పొలం పనులు అన్నిటిలో ఇతరులకు ప్రకాశమయం కనబడుతుంది. వారు కూడా ఆ వెలుగును కనుగొనే అవకాశం ఉంటుంది. ఆలోచించు, గమనించు. నీ వెలుగులోనికి అనేకులను యెషయా గ్రంథంలో ప్రభు చెప్పినట్లు అనేకులను నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు అయ్యా. నిత్యమైన వెలుగు, సత్యమైన వెలుగు ఆయన యందు మీ యందు కనబడునని తేటగా సెలవిచ్చినారు. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలందరినీ దర్శించి వారిలో ఉన్న మీ వెలుగు ద్వారా ఇంకా అనేకులు వెలిగించినట్లు కృపచూ మీ నామాన్ని మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless.